కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో క్రయ విక్రయాలకు వచ్చే రైతులకు ఇస్కాన్ టెంపుల్ సహకారంతో పదహైదు రూపాయలకే భోజనం అందించే క్యాంటీన్ను MLA BV Jaya Nagwswara Reddy ప్రారంభించారు. మార్కెట్ యార్డ్కు వచ్చే రైతులు కడుపు నిండా అన్నం తినాలి అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ఈరోజు ఇక్కడ అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశామన్నారు. రైతులను గత వైసీపీ ప్రభుత్వంలో అస్సలు పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం మాత్రం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలని అన్న క్యాంటీన్లు ఇప్పుడు వ్యవసాయ మార్కెట్లో కూడా తక్కువ డబ్బులకి కడుపు నిండా భోజనం అందించిన ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కిందన్నారు.
మార్కెట్ యార్డ్కి వస్తే చాలా దూరం నుంచి వచ్చేటువంటి రైతులకు ఇక్కడ పంట కొనుగోలు చేసి వారికి లాభదాయకంగా చేయడమే కాకుండా ఆ రైతున్న ఆకలి కూడా తీర్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారి ఆశీర్వాదంతో మా ఎమ్మిగనూరు నియోజకవర్గం మార్కెట్ యార్డ్లో ఇస్కాన్ వారి యొక్క సౌజన్యంతో దాదాపు కేవలం పదహైదు రూపాయలకి ఈరోజు భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు చూశారు నాణ్యమైన భోజనం. నిన్ననే గత ప్రభుత్వం పుట్టగొట్టినటువంటి పేదవాడికి బుద్ధి వచ్చేలా వంద రోజుల్లోపునే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం, ఈ రోజు మా మార్కెట్ యార్డ్ లో వచ్చినటువంటి రైతులకు కడుపు నింపేటువంటి కార్యక్రమం పదహైదు రూపాయలకి ఈ రోజు భోజనాన్ని ప్రారంభించడం కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎక్కడైతే ఎవరైనా కానీ పని చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతులకే కాదు ప్రజలకు కూడా, పేదవారికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు భోజనంతో మంచి నాణ్యమైన భోజనాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం.